Hello hi friends, welcome back to my YouTube channel. Apoorva దగ్గరికైతే వెళ్ళిన గగన్ మా అమ్మని చంపాలనుకుంటున్న నిన్ను చంపుతానంటూ అక్కడే ఉన్న కత్తిరిని అపూర్వ మీదకు వెళ్తాడు. ఇంతలో శారద భూమి పరుగెట్టుకుంటూ వచ్చి గగన్ ఆపుతారు. భూమి అయితే గగన్ వెనక్కి లాగుతుంది. శారద అయితే గగన్పై చంప చెల్లుమనిపిస్తుంది. అమ్మ అన్న అండంతో ఇంటికి పద అని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు శారదా భూమి. ఇంటికి వెళ్ళిన గగన్ను శారద తిడుతుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు అని అనడంతో గగన్ సైలెంట్ అయిపోతాడు. భోజనం చేస్తున్న శారదకు గగన్ అయితే, అమ్మ నువ్వు ఎప్పుడైనా హాస్పిటల్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే నాకు చెప్పు, అంతేకాని ఈ తింగర్ మాలోకాన్ని తీసుకెళ్ళకంటూ భూమిని చూపిస్తాడు. భూమి అయితే బొంగమూతి పెడుతూ గగన్ వైపు కోపంగా చూస్తుంది. వీళ్ళిద్దరి మాటలు చూస్తున్న శారద నవ్వుకుంటుంది.